అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీ సమర్పించు Ekdum muchatlu. ఇక రాజక్కొచ్చింది, మరి ముచ్చట మును పెడదాం పాండ్రి. Chhattisgarh నుంచి తెలంగాణకు కరెంటు కొనుగోలు ఒప్పందంలో లోపాలు, అవినీతి జరిగిందని 2016లోనే సర్కార్ని హెచ్చరించినా పట్టించుకోలేదని విద్యుత్ రంగ నిపుణులు కె రఘు చెప్పుకొచ్చిండ్రు. అయితే chhattisgarh ఒప్పందము యాదాద్రి, భద్రాద్రి థర్మల్ కేంద్రాల నిర్మాణం మీద విచారణ చేస్తున్న జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషను అట్లనే అప్పటి విద్యుత్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ ప్రొఫెసర్ Kondandaram ముందల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఒప్పందంలో ఎసొంటి లోపాలున్నాయో కమిషన్ కు వివరించిండ్రు రఘు సారు. గట్లనే యాదాద్రి, భద్రాద్రి థర్మల్ కేంద్రాల నిర్మాణం పైన అభ్యంతరాలను కూడా చెప్పుకొచ్చిండ్రు. Chhattisgarh ఒప్పందానికి తెలంగాణ రాష్ట్ర విద్యుత్ నియంత్రణ మండలి ఇప్పటిదాకా కూడా అమలు చేయలేదు. కేవలము మధ్యంతర టారిఫ్ పైన ఒక లెర్నింగ్ లైసెన్స్ లాంటి ఒక ఆర్డర్ ఇచ్చిండ్రు గాని ఆమోదం తెలిపినట్టుగా కాదనన్నారు. ఇప్పుడు ఈ ఒప్పందం మీద మాకు ఆడున్న సమాచారం అంతా మీ ముందల పెట్టినాము. అయితే ఈ ఒప్పందాన్ని ఎంఓయూల రూపంలో కాకుండా టెండర్ లెక్క చేసుంటే మన తెలంగాణ ఎసొంటి లాభాలు ఉంటుండనో కమిషన్ కు మొత్తం చెప్పుకొచ్చిండ్రు అన్నట్టు. అయితే ఒప్పందం ప్రకారంగా chhattisgarh విద్యుత్ సంస్థలు మన తెలంగాణకు ఒప్పుకున్నంత కరెంటు సప్లై చేయలేదు. ఈ ఒప్పందం వల్ల విద్యుత్ సంస్థలకు 2600 కోట్ల నష్టం జరిగిందని అన్నారు. ముందుగాల చేసుకున్న ఒప్పందం ప్రకారమే సక్రమంగా విద్యుత్ సరఫరా చేస్తే దానికి అదనంగా ఇంకో 1000 మెగావాట్ల కోసము గదే chhattisgarh తోని ఒప్పందం చేసుకున్నామని అన్నారు. ఇక దానివల్ల లాభం లేదని తర్వాత తెలుసుకొని వెనకకు తీసుకుందామన్నా గానీ సాధ్యం కాలేదని వివరించుకొచ్చిండ్రు. ఇక వరద ముంపు ప్రాంతాలల్లా యాదాద్రి, భద్రాద్రి థర్మల్ కేంద్రాలు కట్టిండ్రు. గీడా కూడా కాంపిటీషన్ పద్ధతిలో కాకుండా పరస్పర ఒప్పందాలు చేసుకున్నారని చెప్పుకొచ్చిండ్రు. 2013 నుంచి 2024 తర్వాత కాంపిటేటివ్ బిడ్డింగ్ లా BHEL జీరోకు పడిపోయిందని, దీని మీద కాగు ఒక స్పష్టమైన రిపోర్ట్ ఇచ్చిందని యాది చేసిండ్రు. ఇక గిట్లాంటి సంస్థకు ఎంఓయు రూపంలో ప్రాజెక్టులని ఎట్లా అప్పగిస్తారు అని ప్రశ్నించిండ్రు. 3 ఏండ్లల్లా మొత్తం 7 కాడికి పూర్తి కావాల్సిన ప్రాజెక్టులు 9 ఏండ్లైనా గానీ పూర్తి కాలేదు. ఇవరిదాకా ఎందుకు పూర్తి కాలేదు అని ప్రశ్నించిండ్రు. భద్రాద్రి థర్మల్ ప్లాంట్ల సబ్ క్రిటికల్ టెక్నాలజీ రాష్ట్ర సర్కార్ చాయిస్ కాదని బలవంతంగా కావాలని దాన్ని రుద్దిండ్రని విమర్శించిండ్రు. 2010లో తయారు చేసుకున్న సబ్ క్రిటికల్ టెక్నాలజీ యంత్రాలని BHEL 6 ఏళ్ల తర్వాత సర్కారుకు అంటగట్టిందని, గా యంత్రాలు సరైనవి కావని తేల్చి చెప్పిండ్రు. గోదావరిలో వరద ఎక్కువైతే భద్రాద్రి థర్మల్ కేంద్రము ముంపుకు గురైతది. గా విషయము అప్పట్లోనే చెప్పినా గానీ వినిపించుకోలేదని చెప్పుకొచ్చిండ్రు.
యాదాద్రి పవర్ ప్లాంట్ ను తప్పుడు లొకేషన్ల నిర్మాణం చేసుడుతోని రవాణా ఛార్జీల భారం ఎక్కువ పడుతుందని చెప్పుకొచ్చిండ్రుల్లా. ఇక భద్రాద్రి నిర్మాణం ముచ్చటకొస్తే పర్యావరణ అంశాలను లెక్కలకు తీసుకోలేదు. గా అంశాలపైన అభ్యంతరాలను రెగ్యులేటరీ కమిషన్ దృష్టికి 2016లోనే తీసుకుపోయినాము. దీని మీద విద్యుత్ కొనుగోలు ఒప్పందాలను 7 ఏండ్ల వరకు చేయలేదని యాద చేసిండ్రు. అయినా ప్రజల సొమ్ముకు ప్రభుత్వము ధర్మకర్తగా వ్యవహరించాలి గాని ఇష్టం వచ్చినట్టుగా ప్రజాధనాన్ని ఖర్చు చేస్తామంటే కుదరదని అప్పటి విద్యుత్ ఉద్యోగుల జేఏసీ చైర్మన్ ప్రొఫెసర్ Kondandaram అనుకొచ్చిండ్రు. Chhattisgarh, యాదాద్రి, భద్రాద్రి పైన అప్పట్లనే తాము అనేక లోపాలు ఎత్తి చూపెట్టినామని నిర్బంధాలు ప్రయోగించి ప్రశ్నించే గొంతుల్ని నొక్కే ప్రయత్నం చేసిండ్రని చెప్పుకొస్తుర్రు. కాళేశ్వరం సహా రాష్ట్రంలో నిర్మించిన సాగునీటి ప్రాజెక్టుల పరిస్థితి కూడా గిట్లనే ఉందని చెప్తున్నారు. ఇక కమిషన్ ముందలనైతే మా దగ్గరున్న సమాచారం అంతా ఇచ్చినాము. ఇక మాజీ సీఎం KCR విచారణకు సహకరించాలని విలేకరులు అడిగిన ఒక ప్రశ్నకు సమాధానంగా చెప్పిండ్రు అన్నట్టు. ఈ సందర్భంగా జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి, మాజీ సీఎం కె చంద్రశేఖరరావు రాసిన పత్రంల అంశాలపైన సాంకేతిక వివరాలను కోరినట్టుగా తెలిసింది. ఇక లేఖల రాజకీయ, వ్యక్తిగత అంశాలను ఒక భాగంగా chhattisgarh ఒప్పందము, యాదాద్రి, భద్రాద్రి థర్మల్ కేంద్రాల నిర్మాణం పైన ఆయన ఇచ్చిన సమాచారాన్ని కూడా క్రాస్ చెక్ చేసుకున్నట్టుగా సమాచారము. అయితే మరి ఇంకో పారి KCR కు లేఖ రాయాలనా వద్దా అని కమిషన్ ఆలోచన చేస్తున్నట్టుగా టాక్ వస్తున్నది. గిది ముచ్చట. మరి ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T10.